Jagtial జిల్లా కేంద్రంలోని స్థానిక బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడీ సాయిబాబా మందిరంలో ఈరోజు జరిగిన ప్రత్యేక సత్సంగానికి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్న హారతి అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. సాయంత్రం పల్లకి సేవ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, వేనయ్య బృందం, ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, రామ్ కిషన్ రావు, పురుషోత్తంరావు, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, టి రవిచంద్ర, గంగాధర్, తిరుపతి, మారుతి, సత్సంగ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ సాయి దిగంబర అక్షయ రూపావతార సర్వహివ్యాపక దివసే
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అరే, నేను రెగ్యులర్ వస్తాను నేను.
అన్ని జయం జరగాలని సాయిబాబా ద్వారా మీకు.
ఇక మొన్న నేను రెగ్యులర్ కదా.
నువ్వంటే కొంచెం VIP.
ఆ,
దొరవారు, రామకృష్ణారావు, సీను, రామకృష్ణ.
చేసిన.
రైట్, ఇది.
హలో.
జై శ్రీ గురుదేవ దత్త, జై శ్రీమన్నారాయణ, రాధే రాధే.
శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
రాయసారు, రెండు అగరబత్తులు. గంగాధర్, రాజం, రెండు అగరబత్తులు.
అమ్మ, సైడ్ కుండూరి, ఆరతి ఇస్తారు, ఎదురుగుండద్దు. ఎవరు ఎదురుగుండద్దు. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఈడ పెట్టి ఇట్లా అయిపోయింది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
భగవద్బంధువులకు షిరిడి సాయిబాబా దేవాలయం కృష్ణానగర్ స్వాగతం. ఈరోజు ఉదయం సత్సంగ కార్యక్రమం భక్తులచే ఘనంగా నిర్వహించబడింది. సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా వచ్చే మాసము 11వ తేదీ గురువారము నుండి 18వ తేదీ గురువారం వరకు 1008 కలశాలతోటి అఖండ సాయినామాన్ని భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి భక్తులు పైన శ్రమ రూపేణ వచ్చి కార్యక్రమాన్ని వాళ్ళు విజయవంతం చేసుకొని సాయినాథుని ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు గురువారము, ప్రతి గురువారము 200 మందికి ఉచితంగా భోజనం పెట్టడం జరుగుతున్నది. బాబా ప్రసాదంగా ప్రతి పౌర్ణమికి 300 మందికి ఉచితంగా భోజనం పెట్టబడుతున్నది. ఇటు కార్యక్రమాలన్నీ భక్తుల సహస్తాలచే బాబా ఆశీస్సులచే నడుపుతున్నారు. సాయిరామ్.